ఏ, ఎక్కడి నుంచి వస్తున్నావు?
సినిమాకి వెళ్ళి వస్తున్నాం సార్.
ఏ థియేటరు?
పక్కనే ఉన్న మురళీకృష్ణ థియేటర్.
టికెట్ చూపించు.
రే టికెట్ ఇవ్వరా.
ఏయ్, మందు కొట్టావా?
సార్ లేదు సార్.
నువ్వు?
లేదు సార్.
వెళ్ళు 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 వెళ్ళు
సరే పొండి పొండి పొండి, వెళ్ళండి.
వీళ్ళు హాయిగా తిరుగుతున్నారు. మనకు డిసెంబర్ 6 వస్తేనే నిద్రపోతుంది, శివరాత్రే. సరే రా, ఆలయానికి వెళ్దాం.
సరే పదండి.
ఊరంతా ఎతుకుతున్నా కనపడలే ఇద్దరు.
అటు చూడు, ఎవడో వస్తున్నాడు.
ఊరంతా తిరుగుతున్నా కనపడలే ఇద్దరు.
ఏయ్, ఇలా రా.
ఊరూరు తిరుగుతున్నా కనపడలే ఇద్దరు. నూరారా.
రే ఆగరా,
ఏయ్ ఆగరా, నిలబడే ఉన్నాను రా.
ఏయ్ ఆగరా.
చూడ్డానికి ఒకలా ఉన్నాడు, తీసుకెళ్ళిపోదాం. రే ఎంతసేపుగా అడుగుతున్నాడు, నోరు తెరుస్తున్నాడు చూడు. రే అడుగుతూ ఉన్నాను, సమాధానం చెప్తావా లేదరా? ఎంత ధైర్యం! రే వాడి ఎముకలు విరక్కొట్టండి రా.
కూర్చోరా.
నా మీద చెయ్యేస్తున్నావా? నిన్ను ఏం చేస్తానో చూడు.
కూర్చోమంటుంటే
వదలకండి.
సార్ మీద చేస్తావు నువ్వు?
సార్ మీద చెయ్యేస్తావా? ఎంత ధైర్యం నీకు!
కొట్టవండి. సార్ అడిగితే సమాధానం చెప్పడు. కొట్టు.
చాలా ఆపండి, ఇంకా కొడితే చచ్చిపోతాడు. వీటిని తీసుకువెళ్ళి జనం లేని ప్రదేశంలో పడేయండి. రాస్కల్!
కాపాడమ్మా, కాపాడు అమ్మా తల్లి. నిన్నే నమ్ముకున్నావమ్మా, నీ వల్లే నేను జీవితాన్ని గడుపుతున్నానమ్మా. నీ చల్లని దీవెనలు నాకు ఎప్పుడూ ఉండాలమ్మా. నువ్వు చల్లగా ఉండాలి. ఇలా చూడమ్మా, నువ్వు బాగుంటేనే మేమందరం బావుంటాం. రేయ్ రండ్రా వెళ్దాం.
రేయ్ ఉండ్రా, మేం కూడా దర్శనం చేసుకుని వస్తాం.
ఈరోజైనా మీలాంటి గొప్ప ఫిగర్ని చూపించమ్మా తల్లి.
రేయ్ పదరా.
సరే పదా.
ఈ లోకంలో ఉన్నవి రెండే రెండు జాతులు, ఒకటి మగజాతి, ఇంకోటి ఆడజాతి. అది సరే, మగజాతి ఆడజాతిని వెతుక్కుంటూ వెళ్లడంలో తప్పే ఉందండి. అందుకే మన కుర్రాళ్ళు బయలుదేరారు.
రండ్రా.
రే రండ్రా.
రే త్వరగా రండ్రా.
రే మావా, ఫస్ట్ కనిపించే అమ్మాయి నాకే.
ఎలా ముందెళ్తున్నాడో చూడురా వాడు.
ఏంట్రా ఎక్కడా ఏమీ కనపడం లేదు, గుడి మొత్తం బోసిపోయినట్టుంది.
అవునరా, ఏం చేస్తాం?
రండ్రా.
పదండ్రా, వచ్చింది వేస్ట్, వేరే చోటుకి వెళ్ళి చూద్దాం.
సరే పదండి.
Bye
రే తమ్ముడు వస్తాను, రే Park.
bye.
Brush లేకపోవడం చాలా కష్టంగా ఉంది మావా.
ఏరా లండన్లో పుట్టావా నువ్వు? పిచ్చమ్మా పిచ్చయ్యకే కదా పుట్టావు నువ్వు. ఈ వేపకమ్మ గొప్పతనం ఏంటో తెలుసా నీకు?
అవును మరి నీకే తెలుసు, పొద్దున్నే మొదలుపెట్టాడు.
ఏరా ఒక్క మాట చెప్పనివ్వవు కదా.
ఆ ఒక్క మాట ఏంటి బాబు?
ఒకటే.
ఇదంతా నీ తప్పు కాదు, అడిగాను చూడు, నా తప్పు.
సరే సరే, అచ్చుడు ఎవరొస్తున్నారో చూసావా?
ఎరా ఏమైందిరా వీడికి, పొద్దునే గంతులేసుకుంటూ వస్తున్నాడు?
రే కార్తీ, కార్తీ,
రేయ్ ఏంట్రా ఇద్దరు పొద్దునే పాటలు పాడుతూ డాన్స్ చేస్తున్నారు?
ఎవరు మేమా?
అవును,
రేయ్ పొద్దున్నే లేచి నువ్వు గెంతులేసుకుంటూ వచ్చి మమ్మల్ని అంటున్నావా?
ఒక కలగన్నాను మామా.
కలలు రాబట్టే కదరా మన జీవితం నడుస్తుంది.
మామా అది కాదు మామా, నేను ఒక అమ్మాయి కలిసి తిరిగినట్టుగా నాకు కలొచ్చిందిరా.
మీరిద్దరూ ఎలారా ఒకే కలగన్నారు?
మీరిద్దరూ ఎలారా ఒకే కల కన్నారు?
ఇద్దరు కాదురా, నేనొక్కడే. నేను ఆ అమ్మాయి కౌగలించుకుని దొర్లుతున్నట్టుగా కలగన్నాన్రా.
రేయ్ వీడు పొద్దున్నే నన్ను టెన్షన్ పెడుతున్నాడు, అనవసరంగా నన్ను రెచ్చగొట్టొద్దు, తర్వాత ఇంకంతే చెప్తున్నాను.
టెన్షన్ అవ్వకరా, సూపర్ ఫిగర్ రా మామా. అలాంటి ఫిగర్ని ఎక్కడా చూసుండవు. బీచ్లో నేను తను ఒకళ్ళొకళ్ళం కౌగులించుకుని పాటలు పాడుతూ డాన్స్ చేశాంరా.
ఊరుకోరా, నేను ఎప్పుడు చూసినా ఒకే మూడ్లో ఉంటున్నాను.
నువ్వు మాత్రమేనా, అందరూ ఉంటున్నారా?
ఇంట్లో సంబంధాలు చూడమని అడిగితే నువ్వే వేస్ట్ ఫెలో అవి, ఏ సంపాదన లేదు, నీకు తిండి పెట్టి వచ్చేదానికి కూడా తిండి పెట్టాలా అని అడుగుతున్నారు. కాబట్టి బయట మ్యాటర్ ఫినిష్ చేసుకుని వచ్చేస్తాను.
ఏంటి నువ్వా? నాకు చెప్పనే లేదు.
రే ఊరుకోరా, ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు,
అవునవును, నేను ఐఏఎస్ పాస్ అయ్యాను చూడు నీకు చెప్పడానికి.
పోరా, నన్ను వదిలేసి నువ్వు
ఊరుకోండ్రా.
పోరా రేయ్
మాత్రం వెళ్తావా?
చాలే పదండి
పో, నీతో మాట్లాడను.
పోరా,
ఇక నీతో వచ్చి మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టు.
పదండ్రా. రే నీకెప్పుడు ఇదే పని, నోరు మూసుకుని పదరా.
చెప్పులు కూడా నువ్వే తెచ్చుకో.
నువ్వెందుకు వాడు చెప్తావు?
ఛే!
ఏంట్రా మామ ఈరోజంతా ఇలా అయిపోయింది?
రే కార్తీ, పాపంరా, బ్యాగు వెయిట్గా ఉన్నట్టుంది, మనం హెల్ప్ చేద్దామా?
ఏంట్రా? రే అదేం వద్దురా, అడిగినా వద్దనే అంటారు.
నన్ను అడగమంటావా?
సరే నీ ఇష్టం, అడిగి చూడు. ఏంట్రా ఓకే చేస్తాడా?
ఎక్స్క్యూజ్ మీ, నన్ను హెల్ప్ చేయమంటారా?
ఓకే.
రే రండ్రా, త్వరగా రండ్రా, వచ్చి బ్యాగ్ తీసుకోండి.
రేయ్ లైన్లో పెట్టాడ్రా.
వెళ్దాం పద.
రేయ్, నువ్వు మామూలుడివి కాదురా.
రే కార్తీ, ఈ బ్యాగ్ అందుకో.
రేయ్, SMS చూస్తున్నాను రా.
లగేజ్ మైకుండా బిల్డప్ ఇస్తున్నాడు.
అవునరా.
హలో, మీరు ఒంటరిగా వచ్చారా?
ఒంటరిగానే వచ్చాను, కానీ ఇప్పుడు మీ అందరితో వెళ్తున్నాను కదా.
<laughs> మీలాంటి అమ్మాయిలు ఒంటరిగా కష్టపడుతుంటే మేము చూసి తట్టుకోలేమండి, అందుకే సాయం చేయడానికి వచ్చాం. అవును, ఇంతకు ముందు మిమ్మల్ని ఎక్కడో చూశానే.
ఎక్కడ చూశారు?
మీరు ఎడ్విన్ కాలేజీలో బీఎస్సీ చదువుతున్నారు కదా?
అవును.
మీ పేరు జెన్నిఫరే కదా?
ఎలా తెలుసు?
అవన్నీ తెలిసిపోతాయిలేండి.
మీకు మంత్రాలేమైనా తెలుసా?
<laughs> అదంతా ఒక తంత్రంలేండి. <laughs>
రేయ్, వాల్ పేపర్ సైజులో పుస్తకం మీద రాసుంటే వీడు కాదు ఊర్లో వాళ్ళందరూ తెలుసుకోగలరు.
ఏంట్రా కొత్త జంటలు అలా మాట్లాడుకుంటూ వస్తున్నారు?
చివరికి మన బతికిలా అయిపోయింది.
అంతా నీ వల్లేరా. నువ్వే కదా అనవసరంగా తన దగ్గరికి వెళ్ళి తగిలించుకొని వచ్చావు.
మీరు మాత్రం ఏం చేశారు బాబు?
పోరా,
రేయ్, ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారా? మీకు చెప్పలేక చచ్చిపోతున్నాను.
సరే మీరు తిరగండి సార్,
నువ్వు మూసుకొని తిరుగు.
<laughs> ఇప్పుడు బస్సు వస్తుందో లేదో గానీ ఖచ్చితంగా ఆటో మాత్రం వస్తుంది.
వస్తుంది వస్తుంది, ఎందుకు రాదు?
బ్యాగులు మోయడానికి మేమున్నాంగా.
ఏ ఆపు ఆపు ఆపు. ఏయ్ ఆపవయ్యా, మీరెక్కండి. రేయ్ ఇవరా, దద్దంలో నిలబడతాడు, త్వరగా. ఛే, ఈలోగా ఆటో వచ్చేసింది. ఇవరా.
సార్ హెల్ప్ చేస్తున్నారంట, ఇదిగో తీసుకో వెళ్ళే.
ఇవరా.
రేయ్ రారా,
వీడి మొహం, వీడి ఓవర్ యాక్షను, అసలు బాగుపడడు.
<laughs> ఓకే బాయ్, Tata.
చాలా thanks. Bye, వెళ్ళొస్తాను.
రేయ్ టాటా చెప్తుందిరా.
చెయ్యి ఊపింది చాలే, పోవే.
పోవే పోవే పో, రారా.
రేయ్ టాటా చెప్తుందిరా. రేయ్ నీకే చెప్తుందిరా, టాటా చెప్పు.
ఏయ్ నువ్వు రారా.
సూపర్ ఫిగర్ దొరికింది. ఎలాగైనా సరే లైన్లో పెట్టేయాలి. రే రే కార్తీక్, ఏదో ఒక ప్లాన్ వేయరా, ప్లాన్ చేసి పడయి. ఓ 100 పడేస్తే గానీ లైన్లో పడేలా లేదు. ఎక్స్క్యూజ్ మీ, మీ డబ్బులు కింద పడిపోయి చూడండి.
హ్మ్? ఇది నా డబ్బు కాదే.
ఏమండి, మీ డబ్బులేనండి, చూడండి. ఇక్కడ మీరున్నారు, నేనున్నాను, ఇంకెవరు లేరు కదా.
అరే, ఇది నా డబ్బు కాదండి, మీరే ఉంచుకోండి.
చెప్పేది వినండి, ఇవి మీ డబ్బులే, తీసుకోండి ప్లీజ్.
దేవుడా,
మీ డబ్బులేనండి.
చెప్తే అర్థం కాదా?
అర్థం కావడం కాదండి, మీ డబ్బులే తీసుకోండి. పోనీ ఓ పని చేయండి, కాఫీ ఇప్పించండి, ఇద్దరం కలిసి తాగుదాం. అంతకుమించి ఏం అక్కర్లేదండి. కాఫీ షాప్ కూడా దగ్గరలోనే ఉంది, వెళ్దామా?
ఓకే, ఈరోజు 100 రూపాయలు దొరికింది. <laughs>
ఓకే, లైన్లో పడిపోయింది. సరిగ్గా కూర్చోండి, వెళ్దామా? ఈరోజు టైం చాలా బాగుంది. వావ్.
నీకు ఎంత తాగాలన్నా తాగు, ఇవాళ నాది పార్టీ.
ఎరా ఎప్పుడు రూపాయి కూడా ఖర్చు పెట్టవు, ఈరోజు ఏంట్రా ఇదంతా?
ఒకే ఒక అమ్మాయిని పడేయలేకపోతున్నాడు రా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరే లవ్ లెటర్ ఇద్దాం అనుకుంటే దాన్ని ఎలా రాయాలో నాకు తెలీదు.
లవ్ లెటరా? అది చాలా ఈజీరా.
నాకు ఒక లెటర్ రాసి పెట్టు మావా, రేపే అమ్మాయికి ఇస్తాను. నువ్వు కూడా నాతో రావాలిరా.
ఏంటి అంతే కదా, సరే వెళ్దాం పదా.
తాగు తాగు మావా, తాగరా.
ప్రియతమా,
చెప్పరా.
కట్టింగ్ వేస్తే చాలు నా కల్లో నువ్వే వస్తున్నావు. ఒక 90 వేస్తే నైట్ అంతా నువ్వే గుర్తుకొస్తున్నావు. ఇంకా రాయలేదారా నువ్వు? నిన్ను చూడడానికి నేను వచ్చినప్పుడు మీ నాన్న కనిపించి నన్ను కొట్టాడు చిత్త కొట్టుడు, ఒకటే కుమ్ముడు. నా ప్రేమని నువ్వు ఒప్పుకుంటే నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నాలాంటి అల్లుడు దొరికాడని మీ నాన్న సంతోషపడాలి. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు, లోకం మొత్తం తిప్పుతాను నిన్ను.
అదరు కొడుతున్నావు మావా, నువ్వు తాగు మావా, తాగు.
ఒక పెగ్గేస్తే చాలు మొత్తం అంతా మర్చిపోతాను. బ్రాండీలో వాటర్ కలిసినట్టు ఇద్దరం బాగా కలిసిమెలిసి ఉందామా?
కలిసిపోకుండా తప్పుతుందా?
ఎలా ఉంది మావా నా కవిత?
సూపర్ మావా, బ్రాందీ కంటే నీ కవితకే కిక్ ఎక్కువ
Thank you.
మావా. నీ చెయ్యి సూపర్ మావా, అదరగొట్టావు మావా.
చెయ్యే కదా, తీసుకో, ఎంజాయ్. లవ్ చెప్పు, ఓకే చేయించుకో.
ఛాన్సే లేదు మావా, ఛాన్స్.